But yeah!
నాకు కథ విన్నారు, నన్ను చూశారు, నమ్మారు, అప్పుడే ఇచ్చారు సార్.
లేదు లేదు, రమణలో నేను అదే ఇందాక చెప్పాను కదా, హిట్ ఫ్లాప్ కాదు, కొత్త పాత కాదు, నచ్చితే చేసేస్తారు.
యా అవును. యా అవును అవును.
అండ్ ఫస్ట్ టైం డైరెక్టర్ కదా మీరు, ఎప్పుడన్నా ఎక్కడన్నా అంటే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువసేపు రమణ్ కూర్చోబెట్టచ్చు, లేకపోతే ఒక రోజు వచ్చేసి కొంచెం ఎక్కువ షాట్లు తీయచ్చు, ఎప్పుడన్నా చిరాకు పడ్డారా?
చిరాకు యాక్చువల్గా
చిరాకు దేనికంటే యా నేనే చెప్పేస్తాను.
<laughs>
నాకేంటంటే అడిగిన దానికి సమాధానం ఇమీడియట్గా రాకపోతే చిరాకు వస్తుంది.
వై
మనోడుగా ఒక చిన్న అనమాట, క్వశ్చన్ వేసిన వెంటనే ఇలా గాల్లో చూస్తాడు ఫస్ట్, చెప్పి సావు అంటాను నేను, అంతే తప్ప పెద్దగా ఏమి లేవు. మిగతా ఏంటంటే తన యాటిట్యూడ్ లేకపోతే కొంచెం అలా నువ్వు అలా స్లోగా ఉంటే కుదరదు, దాని మీద మాత్రం చాలాసార్లు పడినట్టున్నాయి.
తప్పు.
నాకేంటంటే యాక్టివ్, బీ యాక్టివ్, యాక్టివ్గా ఉండు, ఎందుకు స్లోగా ఉంటున్నావు అని. మరి ఏనే ఉంది, తన లోపల యాక్టివే, బయట అలా మెల్లిగా అలా ఉంటాడా తర్వాత తెలిసింది నాకు.
నువ్వు కూడా మాలాగా మార్చు క్వశ్చన్ వేస్తే సెప్టెంబర్లో రాసి
అంతే.
అంతే అయితే తప్పలేదన్న, అందుకే సినిమాకి వచ్చాం.
అంతే.
అది రమణ మళ్ళీ శ్రీలీల మీరు ధమాకా తర్వాత మళ్ళీ పేరప్ అవుతున్నారు.
అవును,
ఆ రోజున వచ్చేసి షీస్ వెరీ న్యూ కమర్, ఏంటి మీ పక్కన వచ్చేసి అప్పుడు సెకండ్ ఫిల్మ్ అంతే, ఫస్ట్ది కూడా అంతే.
సెకండ్ ఫిల్మ్ అంటే ఫస్ట్ రిలీజ్ అవ్వలేదు అప్పటికి. ధమాకా ఓకే చేసేసరికి అనేసరికి ఆ సినిమా రిలీజ్ అవ్వాలి.
అవును. సో అప్పుడు వచ్చేసి she was a very very newcomer. దాని తర్వాత వచ్చేసి మీ మిదాస్ టచ్ వల్ల ఇంకా నెమ్మదిగా <laughs> బిజీ అయిపోయింది. So how was the working experience ఇప్పుడు లీలాతో?
లీలాతోనా మరి అసలు అమ్మాయి తను ఏమాత్రం ఏ రోజు తను ఒక హీరోయిన్ అని అంటే ఎప్పుడు చాలా ఇదిగా ఉంటుంది. కొన్ని
అవును అవును అవును.
లైక్ ఎనీ అదర్ గర్ల్ ఆమె అసలు మనం గర్ల్ నెక్స్ట్ డోర్ అంటాం కదా, అది రైటేనా కరెక్టేనా
అవును,
కరెక్ట్ కరెక్ట్.
అంతే.
కొంచెం. సో అమ్మాయి she very sweet and superbly talented. అమ్మాయి ఇంకా టాలెంట్, ప్రాపర్ టాలెంట్ ఇంకా బయటపడాల, రావాలి తనకి, డెఫినెట్గా రావాలి.
సూపర్.
She a very good actor.
And also great dancer.
Yeah,
Yeah
And
ఇంకా డ్యాన్స్ అనేది ప్రూవ్ అనేది
అవును.
అదే. సో మీకు ఎలా అనిపించింది వర్కింగ్ విత్ లీలా?
లీలా గారితో తనకు ముందు యాక్చువల్గా రైటర్గా వెళ్ళి ఒక కథ చెప్పాను
ఓ అందరికీ సరే.
నేను రైటర్గా వెళ్ళి ఒక కథ చెప్పాను.
ఓకే.
యాక్చువల్గా అమ్మాయిని మోసం చేయడం అంత ఈజీ కాదు. ఆ కథ చెప్పినప్పుడు CEO character
ఓ
regular తను యాక్చువల్గా CEO character ట్రోల్ చేస్తూ ఉంటారు అందరూ, రిచ్
CEO గారిలో ఎక్కువ చేసింది. రిచ్ కిడ్.
Rich Kid CEO.
గర్ల్గా rich girl. So నచ్చిందంటే అని నేను అనుకున్నాను. తర్వాత ఆ అమ్మాయి చేయలేదు. నేను మళ్ళీ నేనే వెళ్ళా. డైరెక్టర్ అంటే ఎవరైనా తప్పు చేస్తే నేనే ఉన్నాను.
నేను మళ్ళీ వచ్చావు,
ఈయన మళ్ళీ వచ్చి ఏం చెప్తాడు ఏమని.
నేను కన్విన్స్ అవ్వను.
తర్వాత నేను కథ చెప్తే యాక్చువల్గా ఆ అమ్మాయి ఇప్పుడు దాకా చేసిన క్యారెక్టర్.